హలో అండి, ఇవాళ కూర అయితే మంది ఆనపకాయ కూర అనమాట. రొయ్యలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ. రొయ్యలు అయితే ఏగిపోయినాయి. రొయ్యలు ఏగిపోయాక ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వీటిని కూడా బాగా వేయించుకుందాం. ఉల్లిపాయలు కూడా వేగిపోయినాయి. ఇప్పుడైతే ఆనపకాయ ముక్కలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు రొయ్యలు చూసారు ఎలా వేగిపోయినాయో చక్కగా. బాగా కలిపి మూత పెట్టేయాలి. ఇప్పుడు మనం చిటికెడు పసుపు, కర్రీ సరిపడా సాల్ట్ వేసి కలిపి మూత పెట్టేసుకుందాం. ఉప్పు వేసాం కదా, బాగా కలిపేసాను. దీన్ని అయితే ఇప్పుడు మూత పెట్టేసుకున్నాం.
ఈ చెల్లాలి ఇంటికాడ తెచ్చినప్పుడు వేసాను మొలలంట్లు. ఇదైతే పాదు బీరపాదు పెద్దదయిందనమాట. మొన్న ఇక్కడ తాడు కట్టాం కదా, అయితే ఇవి కూడా చిన్న బీరకాయలే చూడండి. అవి గుత్తి బీరకాయలే కాసినాయి అవి కూడాను. ఇవి గుత్తి బీరకాయలు ఇవి అయితే తయారైపోతున్నాయి అనమాట. కోసేయడమే ఇంకా. కోసేసి ఎవరి ఫ్రిడ్జ్లో అన్నా పెడితే తర్వాత అయితే వండుకోవచ్చు. గుమ్మడికాయలు పిందులేస్తే వేస్తున్నాయి కానీ శుభ్రంగా కుళ్ళిపోతున్నాయి అనమాట. మన కనకాంబరం చెట్లు వేసాను కదా, అవి అయితే ఇంకా చక్కగా బతికేసాయి. అవి పసుపు చెట్లు అనమాట. అవి కూడా చెల్లాళ్ళ దగ్గర తెచ్చి వేసాను మొన్న.
మన కూర అయితే దగ్గరికి వచ్చేసింది కదా, ఇంక ఇందులో అయితే కారం వేసేసుకుందాము. కారమును ఎల్లుల్లిపాయ చెంచా కారం, రెండు ఎల్లుల్లిపాయ రవ్వలు చితక్కొట్టేసుకున్నామంటే కూర అయితే బాగుంటుంది అనమాట స్మెల్. లేత ఆనపకాయ కదా, చక్కగా ఉడికిపోయింది అనమాట. ఇవాళ ఆనపకాయ కూర అయితే ఇలా చేసాను నేను. బాగుండేనా లేదా కామెంట్ చేయండి. మూత పెట్టేసి ఇంకా ఉడకనిద్దాం. మన రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. బాక్స్ పెట్టేసుకోవడమే చింతల్లి. ఇవాళ వంట అయితే ఇదేనండి. ఇంకా ఆనపకాయ రొయ్యలు అయితే వండాను అనమాట. చక్కగా కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా చింతల్లి అయితే కాలేజీకి వెళ్ళిపోద్ది కదా, ఇంకా బాక్స్ అయితే పట్టుకెళ్ళిపోతుంది. పొలం పొలం అని అలవాటు అయిపోయింది, పొలం అని వచ్చేస్తుంది అనమాట. ఇక బాగా క్యారేజ్ ఆడుతాం వీడియోలు చేసేసాను కదా, దాని గురించి ఇంకా అలాగ అయితే అలవాటు అయిపోయి అలా వచ్చేస్తుంది. సరే ఫ్రెండ్స్, ఇంకా రేపటి వీడియోలో చూద్దాం. బాయ్.